Hi one welcome to Yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ మనము ఈరోజు డిఎస్సి ఎస్జిటి వాళ్ళకి సంబంధించి సోషల్ అకాడమీ అండి. సో ప్రభుత్వం గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి సో తెలుగు మరియు సంస్కృత అకాడమీ బుక్లో ఉన్నటువంటి అంశాలు, దానికి సంబంధించినటువంటి ఫుల్ రివ్యూ అనేది ఎలా ఉంది, దానికి సంబంధించి బుక్ ఏ- ఏ విధానం రూపొందించారు అనే దాని గురించి ఇక్కడ మనం డి- డిస్కస్ చేద్దామండి. మరి ఈ పుస్తకం కావాల్సిన వారు six three double zero eight seven eight అలాగే ఫోర్ నైన్ సెవెన్ అనే నెంబర్కి కాల్ చేయండి. సో ఇంకా ఏంటి సార్ అంటే మరి ఇక్కడ ఆ, తెలుగుకు సంబంధించి కంటెంట్ వ్యాకరణ పుస్తకాన్ని, అలాగే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని, అలాగే తెలుగు ప్రశ్నల నిధి పుస్తకాన్ని కూడా మీకు రిలీజ్ చేయడం అనేది జరిగిందండి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా. సో స్వయంగా నేనే రాసినటువంటి పుస్తకం అండి. సో మొన్న జరిగిన ఈ టెట్ ఎగ్జామ్స్లలో సో అన్ని ప్రశ్నాపత్రాల్లో కూడా అవుట్ ఆఫ్ మార్కులు సాధించిన ఏకైక పుస్తకం ఏది సార్ అంటే తెలుగుకు సంబంధించి సో మన పుస్తకమే అండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ పుస్తకం అనేది తెలుగుకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. మరి ఇంకా ఏంటి సార్ అంటే మరి ఆల్ మెథడ్స్ అండి. ఎస్జిటి వాళ్ళకి సంబంధించి తెలుగు, ఇంగ్లీష్, అలాగే ట్రై మెథడ్స్ అంటే సైన్స్, సోషల్, మ్యాథ్స్, ఈ ఐదు మెథడ్స్ కలిపి ఒకే బుక్లో బిడ్ బిట్ బ్యాంక్ రిలీజ్ చేశామండి. అండ్ ఇంకా ఏంటంటే సైకాలజీ బిట్ బ్యాంక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి కావాల్సిన వారు ఎస్జిటి అభ్యర్థులు ఎవరైనా సరే ఈ పుస్తకాలను అయితే తీసుకోండి. మరి ఇక్కడ ఈ పుస్తకానికి సంబంధించి రివ్యూ ఏంటి అని పరిశీలిస్తే మరి ఈ పుస్తకము అనేది ఇక్కడ సో ఎస్జిటి వాళ్ళ కోసం అయితే రూపొందించడం అనేది జరిగిందండి. సార్, మరి ఎస్ఏ వాళ్ళ కోసం ఏ పుస్తకాన్ని ఇంకా అందుబాటులోకి రాలేదా అంటే మరి ఎస్ఏ వాళ్ళకి సంబంధించి మరి ఏ పుస్తకం కూడా సోషల్ సంబంధించి అందుబాటులోకి అయితే రాలేదండి. మరి ఇక్కడ ఈ పుస్తకం పరిశీలిస్తే ఎస్జిటి సి వాళ్ళకనే చెప్పారు మంది. మరి ఇందులో ఎక్కువ మనకు సంబంధించి ఏం మ్యాటర్ ఉంది అని పరిశీలిస్తే కంటెంట్ సంబంధించిన అంశాలు ఉన్నాయండి. మరి ఇక్కడ జాగ్రఫీలో పరిశీలిస్తే ఇక్కడ ఏమేమి ఉన్నాయి సార్ అంటే విశ్వము, భూమి, అలాగే సౌర కుటుంబంలో మన భూమి, అలాగే భూమి మనము, గ్లోబు భూమికి నమూనా, అలాగే పటాలు, తర్వాత పటాల అధ్యయనము, విశ్లేషణ. తర్వాత ఏడవ చాప్టర్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు. ఎనిమిదవ చాప్టర్ ఏంటంటే జీవావరణము. తొమ్మిదో చాప్టర్ ఏంటంటే అడవులు. మరి పదో చాప్టర్ ఏంటి సార్ అంటే భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, అలాగే వన్యప్రాణులు అండి. మరి పదకొండవ చాప్టర్ ఏంటంటే ఖనిజాలు, శక్తి వనరులు అండి. మరి పన్నెండవ చాప్టర్ ఏంటంటే ఇక్కడ వ్యవసాయం. మరి పదమూడు వచ్చేసి భారతదేశ భౌగోళిక స్వరూపాలు, అలాగే భారతదేశ నైసర్గిక స్వరూపం.
మరి అలాగే పదహైదు చాప్టర్ ఏంటి సార్ అంటే భారతదేశ శీతోష్ణ స్థితి, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి నదులు, నీటి వనరులు, అలాగే భారతదేశము నేలలు, అలాగే భారతదేశము అడవులు అనేసి ఇచ్చాడండి. సో ఈ విధంగా ఇచ్చారు. మరి ఎకనామిక్స్ పరిశీలిస్తే ప్రజలు, వలసలు, అలాగే వనరులు, అలాగే మానవ వనరులు, అలాగే వ్యవసాయము, పరిశ్రమలు, అలాగే చేనేత కార్మికులు, అలాగే ఇనుమును శుద్ధి చేయువారు, కర్మాగార యజమానులు అనేసి ఇచ్చారు. మరి ఆరో చాప్టర్ ఏంటంటే మన పరిసరాలలో ఉన్న మార్కెట్లు. అలాగే ఏడవ చాప్టర్ ఏంటి సార్ అంటే రవాణా వ్యవస్థ అనేసి క్లియర్గా ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ ప్రభుత్వం అకాడమీ వారు రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి ఎంతో ప్రామాణికంగా ఈ పుస్తకాలు మనం భావించడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే సో ప్రభుత్వమే రిలీజ్ చేసింది కాబట్టి మనకి ఎంతో ప్రామాణికంగా ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఎక్కువ బిట్స్ వచ్చేకి అవకాశం కూడా మనకు ఈ ప్రామాణిక పుస్తకాలు అనేవి మనకు ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ చరిత్రలో పరిశీలిస్తే ఇక్కడ మనకు మొత్తం ఎన్ని చాప్టర్లు ఇచ్చారు సార్ అంటే పదిహేడు చాప్టర్లు ఇచ్చారండి. మరి ఏమేమి ఉన్నాయి అని పరిశీలిస్తే ఇక్కడ సంచార జీవనం నుండి స్థిర జీవనం, అలాగే తొలి నాగరికతలు, అలాగే సామ్రాజ్యాలు, గణతంత్రాల ఆవిర్భావం. మరియు నాలుగో చాప్టర్ ఏంటంటే ఇక్కడ రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు. మరి ఐదవ ఐదవ చాప్టర్ ఏంటంటే ఢిల్లీ సుల్తానులు. మరి ఆరో చాప్టర్ ఏంటంటే కాకతీయ రాజ్యము. మరి ఏడవ చాప్టర్ వచ్చేసి విజయనగర సామ్రాజ్యము. మరి ఎనిమిది ఏంటంటే మొఘల్ సామ్రాజ్యము. మరి తొమ్మిది ఏంటంటే భక్తి అలాగే సూఫీ అని ఇచ్చాడండి. మరి పదకొండవ చాప్టర్ ఏంటి సార్ అంటే వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపన అనేసి ఇచ్చాడండి. మరి పదహారవ చాప్టర్ ఏంటంటే ఇక్కడ పదకొండవ చాప్టర్ గ్రామీణ ప్రాంతాల పరిపాలన, అలాగే పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రజా తిరుగుబాటు అనంతర పరిణామాలు. మరి పదమూడో చాప్టర్ ఏంటంటే చేనేత కార్మికులు, అలాగే ఇనుము శుద్ధి చేయువారు, కర్మాగార యజమానులు, స్థానికులను నగర నాగరికులుగా చేయుట, అలాగే దేశానికి విద్యను అందించడం. మరి పదహైదో చాప్టర్ ఏంటంటే మహిళలు, కులాలు, సంస్కరణలు అని ఇచ్చాడు. మరి పదహారో చాప్టర్ ఏంటంటే భారత జాతీయ ఉద్యమం, మరి పద్దెనిమిది వందల డెబ్బై నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్య కాలం అండి. మరి అలాగే భారతదేశ జాతీయోద్యమం మరి ఏమున్నాయి సార్ అంటే దేశ విభజన, స్వాతంత్ర్యం. మరి ఇక్కడ ఏ ఇయర్ మధ్యలో కాలం అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు అండి. మరి పౌరశాస్త్రంలో మనకి ఎన్ని అంశాలు ఇచ్చారు సార్ అంటే సో మొత్తం ఇక్కడ పౌరశాస్త్రంలో మనకు పదహైదు చాప్టర్లు అనేవి ఇవ్వడం జరిగిందంటే సివిక్స్లో పదహైదు చాప్టర్లు ఇచ్చారండి. సో రాజ్యాంగం, తెగలు, అలాగే సమానత్వం వైపు స్థానిక స్వపరిపాలన, ప్రభుత్వము, తర్వాత చట్టాలను అర్థం చేసుకుందాం, తర్వాత న్యాయ వ్యవస్థ వివక్షను అర్థం చేసుకుందాం, ప్రజా సౌకర్యాలు, చట్టం సామాజిక న్యాయము, తర్వాత లౌకికత్వం అవగాహన, తర్వాత ప్రపంచ పరివర్తనలో మహిమలు మహిళలు, తర్వాత ప్రజాస్వామ్యము, తర్వాత రోడ్డు భద్రత విద్య, తర్వాత మతం సమాజం, తర్వాత అదనపు ప్రశ్నలు అనేసి సో ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. మరి రెండవ చాప్టర్లో ఏ అంశాలు ఇచ్చారు సార్? ఇక్కడ బోధనాభ్యసన శాస్త్రం అంటే మెథడాలజీ అండి. మరి ఇక్కడ మెథడాలజీలో ఏ ఏ అంశాలు ఉన్నాయి సార్ అంటే సాంఘిక శాస్త్ర పరిచయము, అలాగే సాంఘిక శాస్త్రము కీలక ఇతివృత్తాలు, మరియు పాఠ్యపుస్తకాలపై అవగాహన, బోధనా విధానము, మరియు సాంఘిక శాస్త్ర బోధన, అలాగే సాంఘిక శాస్త్ర బోధనాభ్యసన మదింపు, తర్వాత ఎలిమెంటరీ స్థాయి సాంఘిక శాస్త్ర బోధనలో సమస్యలు సవాళ్ళు అనేసి క్లియర్గా ఇచ్చారండి. మరి ఇక్కడ పరిశీలిస్తే మనకు సంబంధించి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఇచ్చేసి మరి మన విశ్వం, విశ్వం భూమి అని ఇచ్చాడు. మరి ఇందులో దానికి సంబంధించి అంశాలను కొన్ని కొన్ని పాయింట్స్ మాత్రమే బ్రీఫ్గా ఇచ్చారండి. మరి అలా ఇచ్చిన తర్వాత ప్రతి చాప్టర్ వెనకాల మనకి ఏమి ఇచ్చాడు సార్ అంటే ప్రాక్టీస్ బిట్స్ అనే వాటిని కూడా మనకు చాలా క్లియర్గా మెన్షన్ చేశాడండి. మరి ఈ పుస్తకాల్లో మనకు ఖచ్చితంగా అంశము ఉంది. సో ఇక్కడ మ్యాటర్ అనేది తక్కువ ఉంటుంది, బట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ అనేది చాలా క్లియర్గా ఇచ్చాడండి. సో మ్యాటర్ అసలు ఉండదా సార్ అంటే మ్యాటర్ అనేది ఉంటుందండి. మ్యాటర్తో పాటు మరి ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా క్లియర్గా రూపొందించడం అనేది జరిగింది. సో సేమ్ ప్రాసెస్ ఇక్కడ సో సోషల్ మెథడాలజీలో పరిశీలించుకుంటే సేమ్ విధంగా ఈ విధంగానే అండి. సో మ్యాటర్ ఉంటుంది, మరి ఆ మ్యాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ అని ఇచ్చాడు. మరి ఇక్కడ మెథడాలజీలో పరిశీలించుకుంటే మరి ఇంకా ఏంటి సార్ అంటే గత టెట్ మరియు డిఎస్సిలో వచ్చినటువంటి ప్రాక్టీస్ బిట్స్ను కూడా ఇందులో పెట్టి ఇక్కడ రూపొందించడం అనేది జరిగిందండి. సో ఇది ఈ సోషల్ సంబంధించినటువంటి ఫుల్ రివ్యూ ఉండి. మరి ఇక్కడ ఎస్జిటి వాళ్ళకు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు, సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంకొక పుస్తకాన్ని సపరేట్గా రిలీజ్ చేయలేదు కాబట్టి ఇదే పుస్తకమే మీకు కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుందండి, ఒక్క మెథడాలజీ అనే అంశాన్ని మినహాయించుకుంటే. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven.